Hello hi friends, welcome back to my channel. నేను మీ vizianagaram pilla. మన ఛానల్ అయితే చాలా రోజుల నుంచి అయితే vlogs videos అనేది షేర్ చేసుకోవట్లేదు అనమాట. అంటే బయటకు వెళ్దామన్నా సరే ఫుల్ ఎండగా అయితే ఉంది. ఈ రోజు అయితే మా చిన్నబాబు birthday అండి. మీకు తమ్ముడు చూసేసరికి అయితే అర్థమైపోయి ఉంటుంది కదా, మా చిన్నబాబు birthday అనమాట. ఇంకా పరమాన్నం అయితే వండుతున్నాను దేవుడి దగ్గర పెట్టడానికి. అలాగే మీ మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ కూడా చేయండి. ప్రస్తుతానికైతే ఇదండి. ఇంకా దీపం అయితే పెట్టేశాను. ఇదండి ఫ్రెండ్స్, దీపం అయితే పెట్టాను. ఇంకా ప్రసాదం పెడితే ఈ పూజ కంప్లీట్ అయిపోయినట్టే. ఇదిగోండి మా తమ్ముడు అయితే వచ్చాడు మా పండుగ పుట్టినరోజుకి. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు.
హాయ్.
ఇదిగోండి మా వారు రెడీ అయిపోయారు అనమాట. ప్రస్తుతానికైతే ఇది. ఇంకా గుడికి అయితే వెళ్ళాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇది దీంట్లో ఇది.
దండం పెట్టుకోండి, దండం పెట్టు. చాలా అర్థమైంది. నువ్వు పెట్టు, దండం పెట్టు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి. చాలు.
ఆకు తక్కువ. కేక్ ఇస్తాను, కేక్ కేక్ ఇస్తాను కదా. ఇక్కడే మరి అక్కడే నీ బాగా బాగా పని చేయదా?
పంతులు గారు లేరనమాట, అందుకే మా వారే అక్షంతలు వేసేసుకుంటున్నారు. అంటే చాలా లేట్ అయిపోయింది ఇంటి దగ్గర పనులు చూసుకుని వచ్చేసరికి. ఇంకా గుడి అయితే మూస్తుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఇద్దరు నాన్న ఆగు, ఇద్దరు ఇద్దరు.
మా పిల్లలకి ఉండిలో డబ్బులు వేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడెప్పుడు కొట్టేసుకుంటారు
నీకు ఎత్తున్నా
ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఎప్పుడు గుడికి వచ్చినా సరే ఈ బోర్ అయితే కొడతారనమాట. అదేంటో వాళ్ళకి ఎంత సరదానో ఏటో నాకు అస్సలు తెలియదు అనమాట. అలా అన్నీ కొడతాడు ఎప్పుడు మా పండుడు. ఆ నీళ్ళనేది తాగుకొని చక్క మొహం కడుక్కొని వాళ్ళకంటే ఒక సరదా అనమాట వాళ్ళకి.
మళ్ళా మళ్ళా
ఇంకా మా ఊర్లో శివాలయం గుడి ఉంది కదా, దాని పక్కన గుడి అండి ఇది. మా పిల్లలైతే ఫ్రంట్ కెమెరా ఆన్ చేయగానే హాయ్ చెప్పేస్తారు. ఇంకా ఇక్కడ మేమైతే తమ్నేల్కి అయితే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నామన్నమాట. తమ్నేల్ పెట్టాలి కదా అందుకనేసి.
Happy birthday. Thank you, thank you.
Thank you చెప్పు, thank you చెప్పు నాన్నకి.
దాన్ని బాయ్ బాయ్.
ఫ్రెండ్స్ ఇంకా ఇంటికైతే వచ్చేసి తిన్నామన్నమాట. తినేసిన తర్వాత టైం అయితే టెన్ థర్టీ అయితే అయింది, పదిన్నర అయితే అయ్యింది. ఇంకా బోండాలకైతే వేద్దాము, శనివారం కదా టిఫిన్ అయితే వేసుకోవాలి కదా. ఇంకా ఎలాగో చెల్లి తమ్ముడు వచ్చారనేసి అయితే బోండాలకైతే కలుపుతూ ఉందన్నమాట చెల్లి. ఇంకా కేజీ పిండి అయితే తీసుకున్నాము. కేజీ పిండి తీసుకొని ఇంకా రెండు పెరుగు ప్యాకెట్లు, అలాగే సాల్టు, ఇంకా వాటర్ అయితే పోసుకున్నాం అనమాట, ఆయిల్ కూడా. ఇంకా మొత్తం ఇంకా చెల్లె అయితే చేసింది. ఇంకా చెల్లి వచ్చిందంటే చాలన్నమాట, నాకు కొద్దిగా రెస్ట్ వచ్చినట్టే. ఇంకా అది అన్ని పనులు చేసుకుంటుంది. ఇంకా నువ్వు చేయకలేక నేను చేస్తాను అనేసి అంటుంది అనమాట. ఇంకా చెల్లి వచ్చిందంటే నాకు సగం పని తప్పినట్టే, మొత్తం అదే చేస్తుంది. నన్ను చూపించు ఫ్రెండ్స్, చూసారా ఎలా చెమటలు ఎక్కుతున్నానా ఎండాకాలం వంటలు చేస్తే. ఇదిగోండి మా పిల్లలు చూడండి తినడానికి ఎలా రెడీ అయిపోతున్నారు.
ఇదే.
చాలా
కాదే ఒక బెలూన్.
ఫ్రెండ్స్ ఇదిగోండి మా తమ్ముడు వంట చేసేస్తున్నాడు. ఇక్కడ మా చెల్లి ఏమో డెకరేషన్ చేసేస్తుంది. నాకు అందరూ హెల్ప్ చేసిన వాళ్ళే. నేను ఇగోండి వేస్తున్నాను, తీస్తానే పర్లేదు, అదే టవదు ఏ పర్లేదు.
నిన్న ఒకసారి కూడా స్నానం చేయలేదు.
ఇదిగోండి పిల్లలందరూ వస్తారనమాట. హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పు.
ఓరమ్మ, ఇప్పుడు మా అక్కకి అసలు తగ్గు బిల్డప్ ఎక్కువ. ఈ డైలాగ్ మాత్రం వేయాల్సిందే. నువ్వు చెప్పు డైలాగ్, మా చెల్లి ఇలా కొనిందని.
చెప్పు డైరెక్ట్. ఇంకా మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే పాపం ఏడికైతే వచ్చారనమాట. ఇంక మా వారైతే చాలా లేట్ చేశారు. మా వారు లేట్ అవ్వడం వల్ల కేక్ కటింగ్ కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంక మా పిల్లలైతే వాళ్ళకి తెచ్చిన టోపీలు, క్యాప్స్ అనమాట, వాటికున్న దారాలు అయితే తెంపేశారు. ఇంక మా వారైతే అవి కడుతూ ఉన్నారనమాట. ఇదిగోండి కేక్ అయితే తెచ్చామన్నమాట. ఇంకా సాటర్డే అయితే పడింది కదా బర్త్డే, ఇంకా ఎగ్ కేకే తెచ్చాము. ఇంకా పిల్లలకైతే క్యాప్స్ పెట్టి ఇక్కడైతే తమ్నేల్కి అయితే ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నాము. ఇంకా మా చిన్నోడైతే టోపీ అంటే వాడికి అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా ఎలాగోలా పెట్టి ఇక్కడైతే ఫోటో స్టిల్స్ అయితే తీస్తూ ఉన్నామన్నమాట.
అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే టోపీస్ పెడుతున్నాం అనమాట. అంటే పెట్టి ఫొటోస్ అయితే తీసాము. ఇంకా మా చిన్నోడైతే తీసేస్తున్నాడు అనమాట, నాకు వద్దు వద్దు టోపీ అని. మా పెద్దోడైతే పర్లేదండి, చెప్పిన మాట వింటూ ఉంటాడు, ఇంక పర్వాలేదు. ఇంక మా చిన్నోడు మాత్రం అస్సలు మాట వినడనమాట. ఇంకా లాస్ట్కి అయితే టోపీ తీసేసాము. ఇంకా కేక్ కూడా కొయ్యననేసి అయితే గోల పెడుతున్నాడు వాడు. ఇంకా వాళ్ళ నాన్న అయితే బతిమాలుతూ ఉన్నాడు అనమాట, కేక్ కట్ చేయి అనేసి. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము.
అది భయం.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Friends, ఇక్కడ అయితే క్యాండిల్ అయితే వెలిగించాం కదా, ఆ క్యాండిల్ వెలిగించగానే మా చిన్నోడైతే పక్కకైతే వెళ్ళిపోయాడు అనమాట. ఆ క్యాండిల్ వె వెలగడం చాలా భయం పడిపోయాడు వాడు. వాడికి అసలుకే మంట అంటే చాలా భయం అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. వాళ్ళ నాన్న ఎలాగోలా బతిమాలాడు అనమాట మా చిన్నోడిని, అసలు కేక్ కొయ్యను కొయ్యను అనేసి అంటున్నాడు. అంటే భయం పడిపోతున్నాడు అనమాట మా చిన్నబాబు. అలాగే బర్త్డే కూడా చాలా బాగా అయితే జరుపుకున్నాము సింపుల్గా. ఇంకా డెకరేషన్ వచ్చేసి అయితే మా చెల్లి అయితే చేసిందండి, మొత్తం తనే చేసింది. ఇంకా సింపుల్గా అయితే డెకరేషన్ అయితే చేసేసామన్నమాట. ఇంకా పిల్లలందరికీ అయితే కేక్స్ అయితే తినిపిస్తున్నాము. ఇంకా మా చిన్నోడి కేక్ కూడా ఇష్టం ఉండదు ఆడికి, మా పెద్ద బాబుకి అయితే చాలా ఇష్టం కేకు. ఇంకా వాళ్ళు ఎలాగో తినట్లేదని మా ఇద్దరం అయితే తినిపించేసుకుంటున్నాము. బాయ్ బాయ్, వీడియో అయితే ఎక్కడితో ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్.